హలో ఫ్రెండ్స్, నేను మీ Rehmat Pasha. Welcome to the media report. ఇవాళ రేపు రాజకీయ నాయకులకి శుక్ర మహర్దశ అనేది నడుస్తున్నది. సింపుల్గా చెప్పాలంటే మంచి రోజులు నడుస్తున్నాయి. ఎందుకంటే పూర్వం ఓట్లు కావాలి అంటే కులాల మధ్యలో చిచ్చు పెట్టేది, మతాల మధ్యలో చిచ్చు పెట్టేది, ఒక గుడికి ఒక మసీదుకి మధ్యలో చిచ్చు పెట్టేది, ఏది కాదు అనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టి ఓట్లు కొనుక్కునేది. కాకపోతే ఇదంతా ఖర్చుతోటి కూడుకున్న పని. ఇవాళ రేపు తక్కువ ఖర్చుతోటి ఓట్లు వచ్చి ఒళ్ళబడుతున్నాయి. ఎట్లా అంటే ఒక కొత్త స్కీమ్ అనేది లాంచ్ అయింది, అంటే బీజేపీ లాంచ్ చేసింది. ఏంది ఆ స్కీమ్ అంటే ఈవీఎం ట్యాంపరింగ్. సింపుల్గా ఈవీఎం ట్యాంపరింగ్ చేయండి, ఓట్లు వచ్చి ఒళ్ళే పడతాయి. చాలా తక్కువ ఖర్చుతోటి కూడుకున్న కొత్త పథకం ఇది. నిజంగానే ఈవీఎం ట్యాంపర్ అన్నది ట్యాంపరింగ్ అన్నది సాధ్యమా అని చెప్పేసి గడిచిన చాలా సంవత్సరాల నుంచి ఒక పెద్ద ప్రశ్న అన్నది మన దేశంలో నడుస్తున్నది. అవును, ఈవీఎం ట్యాంపరింగ్ అన్నది సాధ్యమే అని చెప్పేసి ఒక సైంటిఫిక్ జీనియస్ అని చెప్పేసి ఎలాన్ మస్క్ని మనం అంటుంటాం. ఎలాన్ మస్కే డైరెక్ట్గా చెప్పిండు ఈవీఎం ట్యాంపరింగ్ అనేది సాధ్యము. అదే కాకుండా మనకు కూడా కొన్ని ఆధారాలు దొరికినాయి. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న కాకుండా మొన్ననే మహారాష్ట్రలో ఒక గెలిచిన ఎమ్మెల్యే ఎవరైతే ఫార్టీ ఎయిట్ నలభై ఎనిమిది ఓట్లతోటి గెలిచిన ఒక ఎమ్మెల్యే ఉన్నాడో ఆ ఎమ్మెల్యే రిలేటివ్ ఒకడు వాడి మొబైల్ నుంచి డైరెక్ట్గా ఈవీఎంని అన్లాక్ చేసి పడేసాడు. అది చూడంగానే దేశంలోని ప్రజలందరూ షాక్కి గురైపోయారు. ఓడమ్మ జీవితం ఏంది ఇది అని చెప్పేసి. ఈవీఎం ట్యాంపరింగ్ నిజంగానే సాధ్యం అని చెప్పేసి ప్రూవ్ అయిపోయింది. అది ప్రూవ్ అయినప్పటి నుంచి మొత్తం దేశంలో జరుగుతున్న చర్చ ఏంటంటే బీజేపీ బీజేపీ కూటమి పార్టీలు ఈవీఎం ట్యాంపరింగ్ వల్లనే గెలిచినాయా అని చెప్పేసి. నిన్నగాక మొన్ననే మనం చూసినాము, మహారాష్ట్రలో ఠాకరే ఎవరైతే ఉన్నాడో, ఠాకరే కొడుకు ఆదిత్య ఠాకరే అనుకుంటా, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్ లేకపోతే అసలు బీజేపీకి రెండు వందల నలభై కాదు నలభై సీట్లు కూడా వచ్చేవి కావు అని చెప్పేసి క్లియర్గా ఆదిత్య ఠాకరే అన్నది చెప్పిండు. అదే కాకుండా రాహుల్ గాంధీ గారు కూడా ఇవాళ రేపు ఈవీఎం ట్యాంపరింగ్ మీద మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడదాం. నిజంగానే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా అని చెప్తే మొట్టమొదటి ఈవీఎం ట్యాంపరింగ్ మీద వీడియో చేసింది మనమే. మీరు ఒకసారి వెళ్ళి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. మనము ఈవీఎం ట్యాంపరింగ్ మీద వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, ఎన్ని పథకాలు తీసుకొచ్చిండు జగన్మోహన్ రెడ్డి, దేశంలో ఎక్కడ లేని పథకాలు తీసుకొచ్చిండు, అయినా కూడా నూట డెబ్బై ఐదు సీట్లలో కేవలం పదకొండు సీట్లు రావడమే ఏంది అని చెప్పేసి నాకు ఫస్ట్ అనుమానం వచ్చింది. రెండో అనుమానం వచ్చేసి ధర్మవరంలో కేతిరెడ్డి ఓడిపోయిందనగానే నాకు అసలు ఏదో ఎక్కడో తేడా ఉంది అని చెప్పేసి నాకు ఆ అనుమానం అన్నది బలపడ్డది. అప్పుడే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగి ఉండొచ్చు అన్న ఒక అనుమానం అన్నది నేను కూడా నాకు కూడా బలపడ్డది, ప్రజలందరూ కూడా బలపడ్డది. అది కాకుండా కొన్ని న్యూస్లు వచ్చినాయి. ఏమని న్యూస్లు వచ్చినాయి అంటే ఈవీఎంలు ఆయన దగ్గర, బీజేపీ నాయకుడి దగ్గర దొరికినాయి, ఈ టీడీపీ నాయకుడి దగ్గర కొన్ని వచ్చినాయి. కాకపోతే ఇవన్నీ పాత వీడియోలు, ఇప్పటి కావు అని చెప్పేసి కూడా ఒక రిపోర్ట్ అనేది బయటకు వచ్చింది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనము ఒక ఏంటి ఒక ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పేసి ఒక కొత్త కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చినాము. ఒక ఫామ్ అన్నది గూగుల్ ఫామ్ తీసుకొచ్చిన నేను మీ అందరికి పంపించిన యాభై ఆరు వేల నూట డెబ్బై ఏడు మంది ఆ ఫామ్ని నింపి నా దగ్గరే పంపించారు. కాకపోతే అందులో సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే, మొదటి ప్రశ్న ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని మీరు నమ్ముతున్నారా అంటే తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం అంటే యాభై ఆరు వేల నూట డెబ్బై ఏడు మందిలో తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది ప్రజలు అవును ఈవీఎం ట్యాంపరింగ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది అని చెప్పేసి వాళ్ళు ఆ ఫామ్లో నింపారు. అది చూడంగానే నిజంగానే నేను షాక్ అయిపోయినా. ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే ఇక ఈ ఈవీఎం ఈవీఎంని అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మన దేశం నుంచి ఈవీఎం అన్న ఈ భూతాన్ని తరిమి కొట్టేంత వరకు. ఎందుకంటే ఈ ఈవీఎం అన్న మషిన్ మనం తయారు చేసింది కాదు, వాడెవడో వేరే దేశం కూడా తయారు చేసింది. కాకపోతే వాడు తయారు చేసి అక్కడే ఈ ఈవీఎంని వాడరు, వాళ్ళే బ్యాలెట్ పేపర్ వాడతారు. కాకపోతే మనం వాడు తయారు చేసిన ఈవీఎంని వాడుతున్నాం. అందుకే ఈ ఈవీఎంని మన దేశం నుంచి తరిమి కొట్టేంత వరకు మనం ఒక యుద్ధాన్ని చేయాలి. ఒక వార్ అగెనెస్ట్ ఈవీఎంస్ అని చెప్పేసి మనం ఈ యుద్ధాన్ని ఈరోజు మొదలు పెడుతున్నాం. యాభై ఆరు వేల నూట డెబ్బై ఏడు మంది పంపించిన ఈ డేటా ఏదైతే ఉందో ఈ డేటాని అటాచ్ చేసి ఈరోజు మనం ఒక లెటర్ని, ఒక రిప్రజెంటేషన్ అనేది ఇవ్వబోతున్నాం. ఎవరికి అంటే ఆనరబుల్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి మనం ఒక రిప్రజెంటేషన్ లెటర్ ద్వారా ఇవ్వబోతున్నాము. ఇప్పుడు మీరు స్క్రీన్లో చూడొచ్చు, ఇది letter first copy, first page. ఈ లెటర్లో టోటల్గా ఎనిమిది పేజీలు ఉన్నాయి. ఎనిమిది పేజీలు కాకుండా మీరు పంపించిన మీరు పంపించిన డేటా ఏదైతే ఉందో అది కూడా వెనకాల అటాచ్ చేసి టోటల్గా ఆనరబుల్ ప్రెసిడెంట్ గారికి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారికి పంపిస్తున్నాను. అది కూడా ఈరోజే. తప్పకుండా ఈ లెటర్ని చూశాక ఆనరబుల్ ప్రెసిడెంట్ గారు, honourable chief justice of India గారు దీని మీద యాక్షన్ తీసుకుంటారు అని చెప్పేసి నేను నమ్ముతాను. ఎందుకంటే ఈ లెటర్లో చాలా ఇంపార్టెంట్ విషయాలు అనేది రాయడం జరిగింది. ఏంటి ఆ విషయాలు అంటే, ఎట్లా ఎలక్షన్ కమిషన్ గురించి మనం ఇంపార్టెంట్గా రాసినాం, ఎట్లా ఎలక్షన్ కమిషను బీజేపీకి అనుగుణంగా, బీజేపీ కూటమి పార్టీలకి అనుగుణంగా పనిచేసింది అని చెప్పేసి డీటెయిల్గా మనం రాయడం జరిగింది. అది కాకుండా ఈవీఎం ట్యాంపరింగ్ అన్నది జరుగుతున్నది, అది ప్రూఫ్తో సహా మన మహారాష్ట్రలో జరిగిన ఆ విషయాన్ని కూడా మనం రాయడం జరిగింది. అది కాకుండా చాలా డీటెయిల్గా మనం రాసినాం, ఎట్లా ప్రజాస్వామ్యాన్ని ఈవీఎంతో ఈవీఎం అని చెప్పేసి ఒక ఆయుధంతో ఖతం చేస్తున్నారు అని చెప్పేసి మనం డీటెయిల్గా ఒక ఎనిమిది పేజీలు అన్నాయి, అంటే ఆరు పేజీలు ప్లస్ రెండు పేజీల డేటా, ఒకటి ఫోటోగ్రాఫ్ ఉంది, ఎనిమిది పేజీలు అన్నాయి మనం రాసినాము. ఆ లెటర్ అన్నది నేను తప్పకుండా కమ్యూనిటీలో పెడతా, మొత్తం అన్ని పేజీలు ఒక్కసారి మీరు చూసుకోండి. తప్పకుండా అందులో అన్ని పాయింట్స్ అన్నది మనం కవర్ చేయడం అన్నది జరిగింది. ఏదైనా పాయింట్ మిస్ అయింది అంటే తప్పకుండా మీరు నా కింద కమెంట్ కూడా చేయవచ్చు. కాకపోతే తప్పకుండా ఆ లెటర్ అనేది చదవండి. ఇంగ్లీష్లో ఉన్న మీరు చదవలేకపోయినా I'm sorry, but మీరు చదవలేకపోయినా ఎవరితోటన్నా చదివించుకోండి, చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం జరిగింది. ఎందుకు అన్యాయం జరిగింది అంటే కష్టపడ్డాడు, ఐదేళ్ళు గుడ్డు చాకరీ చేసిండు, ప్రజల కోసం తిరిగిండు, ప్రజలకి మంచి చేయాలి, పేదవాళ్ళకి మంచి చేయాలి అని చెప్పేసి తిరిగిండు. అయినా కూడా అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఇప్పుడు యుద్ధం జరిగినప్పుడు ముందురా, ముందొచ్చి కొట్టు, పడతారు, మళ్ళీ మనం ఒకటి కొడతాం, వాడు పడతారు. కానీ వెనకాల నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని పొడిచిర్రో, అన్యాయం చేసి అధర్మంగా ఏదైతే గెలిచిర్రో, ఈ అన్యాయానికి మనం వ్యతిరేకంగా నిలబడాలి. అందుకే ఆ లెటర్లో మనం క్లియర్గా చెప్పడం జరిగింది. ఏంటి అంటే కొన్ని విషయాలు నేను డిస్కస్ చేస్తాను. ఒకటి, హై పవర్ కమిటీ అన్నది ఆనరబుల్ ప్రెసిడెంట్ గారు ఒకటి నియమించాలి. ఆ కమిటీలో అన్ని పార్టీలకు, ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పార్టీల మెంబర్లు ఆ కమిటీలో ఉండాలి. వైసీపీ వాళ్ళు ఉండాలి, టీడీపీ వాళ్ళు ఉండాలి, జనసేన వాళ్ళు ఉండాలి, కాంగ్రెస్ వాళ్ళు ఉండాలి, వామపక్షాలు ఉండాలి, అన్ని పార్టీలు ఆ కమిటీలో ఉండాలి. అది కాకుండా టెక్నికల్ టీం ఒకటి ఉండాలి అదే కమిటీలో. అది కాకుండా కొంతమంది సామాన్యులు, ఫర్ ఎగ్జాంపుల్ ఎన్జిఓస్, ప్రజలకి మంచి చేయాలనుకున్న వాళ్ళు కూడా ఆ టీంలో ఉండాలి. ఆ టీం అనేది ప్రతి కాన్స్టిట్యున్సీలో తిరగాలి. తిరిగి ఎక్కడ అన్యాయం జరిగింది, ఈవీఎంలో టోటల్గా రికార్డ్ అయిన ఓట్లెన్ని, అసలు అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఓట్లెన్ని, ఇవన్నీ టాలీ చేసి ఒక రిపోర్ట్ అనేది ప్రెసిడెంట్ గారికి పంపించాలి. ఆ రిపోర్ట్ని బట్టి ప్రెసిడెంట్ గారు ఏ కాన్స్టిట్యున్సీలలో అయితే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందో ఆ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ రీ ఎలక్షన్లు జరపాలి. అది కూడా రీ ఎలక్షన్లు కూడా ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో జరగాలి. కానీ డైరెక్ట్గా ఆ ఎలక్షన్ కమిషన్ ఆ రీ ఎలక్షన్ అన్నది ప్రెసిడెంట్ గారి నేతృత్వంలో జరగాలి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ మీద ఇప్పుడు నమ్మకం అన్నది ప్రజలకి సడలిపోయింది. బీజేపీకి అనుగుణంగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది, బీజేపీ కూటమి పార్టీలకి అనుగుణంగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుందని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. కాబట్టి ప్రెసిడెంట్ గారు డైరెక్ట్గా దీన్ని పర్యవేక్షించాలి అని చెప్పేసి మనం ఆ రిక్వెస్ట్ ఒకటి పెట్టడం జరిగింది. అది కాకుండా చాలా పాయింట్స్ అనేది రాసినాను, తప్పకుండా మీరు ఒకసారి చదవండి. ఈ వీడియోని వైరల్ చేయండి. వైరల్ చేయడానికి రెండు పద్ధతులు, ఒకటి వీడియో లైక్ చేయాలి, రెండు మీ మీ వాట్సాప్ గ్రూపులలో ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అన్నది చాలా వైరల్ అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కష్టం అన్నది ప్రజలకి తెలియాలి. మనం ఏం యుద్ధం చేస్తున్నాము. నిజమండి, ఒక విషయం చెప్తున్నా ఏంటంటే, ఎవరు నా తోడు నిలిచినా, ఎవరు నాకు తోడుగా వచ్చినా రాకపోయినా, ఎవరు ఎన్ని రకాలుగా నన్ను అడ్డుకున్నా, ఎన్ని రకాలుగా నన్ను భయపెట్టినా కూడా ఈ ఈవీఎం మీద యుద్ధం అనేది నేను ఆపను. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి ఆపేయి రహమత్ పాషా అన్న కూడా నేను ఆపను. ఎందుకంటే ఇది వెన్నుపోటు. ఈ వెన్నుపోటుకు వ్యతిరేకంగా ఫైట్ చేసే అధికారం అనేది ఒక భారత నాగరి నాగరికుడిగా నాకున్నది, మీకు కూడా ఉన్నది. కాబట్టి తప్పకుండా దీని మీద మనం ఫైట్ చేద్దాం. మనం మళ్ళీ మన బా బ్యాలెట్ పేపర్ని మళ్ళీ తీసుకొద్దాం. పాత ఏదైతే పద్ధతి ఉండునో బ్యాలెట్ పేపర్, అదే కరెక్ట్ పద్ధతి. అన్ని దేశాలు, పెద్ద దేశాలు అన్ని ప్రపంచంలో బ్యాలెట్ పేపర్ని వాడుతున్నాయి. కాకపోతే మనం ఎందుకు ఈవీఎంని వాడాలి? ఇదో పెద్ద ప్రశ్న. కాబట్టి తప్పకుండా ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఎంతమంది భయపెట్టినా ఈవీఎంని దేశ సరిహద్దులు దాటేంత తన్నేంత వరకు నేను మాత్రం నిద్రపోను. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని వైరల్ మాత్రం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ వాట్సాప్ గ్రూపులలో. ఏదైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you very much. జై హింద్.